1 ఇయర్, 2 ఇయర్ ఉన్నా కానీ ఇందులో తీసుకోరు. బుక్ చేసుకున్న తర్వాత కస్టమర్ దగ్గరికి వెళ్ళాలంటే మన దగ్గర టూ వీలర్ ఉంటే చాలా బెటర్. మనకి దగ్గరలో ఉన్న బుకింగ్స్ తీసుకుంటేనే మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. హాయ్ అన్న, welcome to vlakshmifamily. మొన్న యూట్యూబ్లో అప్లోడ్ చేసిన వీడియోకి ముగ్గురు అయితే మెసేజ్ పెట్టారు. ఫస్ట్ మెసేజ్ వచ్చి డ్రైవింగ్ లైసెన్స్ వచ్చి 1 ఇయర్ ఉండాలా అని ఒక అన్న అయితే మెసేజ్ చేశాడు. మనకి డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేసి 3 సంవత్సరాలే ఉండాలి. అప్పుడైతేనే ఇందులో మనకి ఎలిజిబుల్ అవుతాము. 1 ఇయర్, 2 ఇయర్ ఉన్నా కానీ ఇందులో తీసుకోరు. మినిమం 3 సంవత్సరాలు దాటి ఉంటేనే ఈ జాబ్కి మనం అయితే ఎలిజిబుల్ అవుతాము. సెకండ్ మెసేజ్ వచ్చేసి hyderabadలో మనకి బుకింగ్స్ ఎక్కడ వస్తాయి బ్రో అని మెసేజ్ అయితే చేశాడన్న. బుకింగ్స్ అనేవి మనం ఉన్న ఏరియా నుంచి సిటీ అవుట్స్కట్స్ లోపు ఎవరు బుక్ చేసినా కానీ మనకి యాప్లో అయితే చూపిస్తాయి. కాబట్టి మనకి దగ్గరలో ఉన్న బుకింగ్స్ తీసుకుంటేనే మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మూడో మెసేజ్ వచ్చేసి బుక్ చేసుకున్న వాళ్ళ దగ్గరికి మనం ఎలా వెళ్ళాలి అని మెసేజ్ అయితే పెట్టాడన్న. బుక్ చేసుకున్న తర్వాత కస్టమర్ దగ్గరికి వెళ్ళాలంటే మన దగ్గర టూ వీలర్ ఉంటే చాలా బెటరు. ఒకవేళ టూ వీలర్ లేని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళైతే షేర్ ఆటోలు కానీ బస్ ద్వారా కానీ కస్టమర్ లొకేషన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అన్న, మీకు వచ్చిన డౌట్స్ క్లారిఫై అయ్యి ఉంటాయని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అన్న. జై హింద్.